స్వస్థ నారీ సుశక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా పొదిలి పట్టణంలోని ఒకటో సచివాలయం నందు మహిళల కోసం ప్రత్యేక ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. కుటుంబంలో మహిళలు ఆరోగ్యంగా అత్యంత ముఖ్యంగా భావించి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు మహిళా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేస్తుందని ఉప్పలపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ శరత్చంద్ర తెలిపారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలు, బాల బాలింతలు, రొమ్ము క్యాన్సర్, రక్తహీనత బారిన వారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన చికిత్సతో పాటు మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీగా మహిళలు హాజరై ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు.
మన దగ్గర ఇరవై ఐదు కలర్ కలర్ నీకు ఒకటి పెడతా, కొంచెం అర్జెంట్ పంపిస్తాను.
ఆ వస్తున్నా.
ఇట్లా క్లైమ్ జరగండి. మీరు పెద్ద అయినా కుర్చీ చేసుకోండి ఒక్క నిమిషం. ఇద్దో మీరు ఇక్కడ కూర్చోండి.